నలభై మూడేళ్ల కిందట తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పుడు చంద్రబాబు నాయుడు ఆ పార్టీలో లేరని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. చంద్రబాబు అప్పుడు Congress పార్టీలో ఉన్నారని తెలియజేశారు. అంతేకాదు, ఇందిరాగాంధీ ఆదేశిస్తే ఎన్టీఆర్పై పోటీ చేస్తారని కూడా చెప్పారని అన్నారు. తర్వాత TDP లో చేరిన చంద్రబాబు పార్టీ జెండాను, చిహ్నాలను తానే నిర్ణయించినట్టు చెబుతున్నారని ఎద్దేవా చేశారు. TDP జెండా పక్కన చంద్రబాబు చాలా జెండాలను చేర్చారని అన్నారు. ఆ జెండాలు లేకపోతే TDP జెండా ఎగరలేని పరిస్థితి ఉందని అంబటి రాంబాబు అన్నారు.
తారక రామారావు గారు ఆవేశంగా ఆశయంతో ప్రారంభించినప్పుడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు? చాలామందికి తెలియదు పాపం కుర్రోళ్ళకి. ఎక్కడున్నారో తెలుసా? ఏ పార్టీకి వ్యతిరేకంగా అయితే తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారు ప్రారంభించాడో ఆ పార్టీలో Congress జెండా మోస్తున్నాడు. మోయటమే కాదు, ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే తప్పని చెప్పాడు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినా తన మామ పార్టీ పెట్టినా ఇందిరాగాంధీ గారు ఆదేశిస్తే మా మామ మీద కూడా పోటీ నిలబడతానని ప్రగల్భాలు పలికాడు.